తక్షణమే దళిత క్రైస్తవ శ్మశానాలను అభివృద్ధి చేయాలని డిమాండ్ చేస్తూ నెహ్రూ యువజన సేవా సంఘం నిరసన ప్రదర్శనకు దిగింది జిల్లాలోని మొట్టమొదటిగా ఏర్పడిన చిన్న ముసటివాడ శాంతినగర్ నగర్ ఎస్సీ కాలనీ అభ్యున్నతి పట్ల అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని వారు ఆరోపించారు మా ఎమ్మెల్యే పచ్చిపతి రాజేష్ బాబు గారికి కూడా ప్రపంచం ఇస్తాం దీని మీద రేపు స్టాండింగ్ కమిటీలో కార్పొరేట్ గారు తడతామనుకోండి మాకు ఆదేశాలు జారీ చేశారు మరి ఇప్పుడే మా యువకులందరూ కూడా మా నాయకులందరూ కూడా ఎమ్మెల్యే గారికి వెళ్ళి ఒక ప్రపంచం ఇస్తాం త్వరగా ఆ దళిత యొక్క బదిలీగా గ్రౌండ్ దళిత సిస్టే బదిలీలుగా ఉండు కూడా మౌలిక సదుపాయలు కల్పించాలి దానికి చుట్టూ సెక్యూరిటీ కల్పించాలి సేఫ్టీ పెట్టించాలి అనుకొని మేము క్రీతపత్రం సమర్పించాం దాన్ని తక్షణమే మీడియా వారి ద్వారా వారికి సమర్పించి ఎక్కడైతే మరి ప్రజాప్రతినిధులు ఉన్నారో ప్రజాప్రతినిధి ఇక్కడే కాకుండా అన్ని బదిలీ గ్రౌండ్లు కూడా ఈ మూడింటి ఇంకా ఆరు ఎంత పోటీసుడు అయినా చనిపోయినా సరే మూడింటి ఆరు కావాల్సి అలవాటు కాబట్టి ప్రతి నాయకుని దాన్ని గుర్తించుకొని బర్లు గ్రౌండ్ దృష్టి పెట్టి గ్రౌండ్ కావలసిన ఫండ్స్తో డెవలప్ చేయాలనుకుని మేము ఎంత పాత్ర సమర్పిస్తే మీడియా వరకు కూడా సమర్పిస్తాం మరి పెళ్లి నియోజకవర్గం ఎమ్మెల్యే గారికి అలాగే పన్నెండు వార్డు మార్చేట గారికి మరి సంఖ్యలో ఉన్న మరి ప్రజలందరూ కూడా వారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది ముఖ్య ఉద్దేశం ఏంటంటే దళిత సన్మానం వాటిక కొన్ని సంవత్సరాల నుంచి చాలా దౌర్భాగ్యంగా ఉంది కనీసం మనుషులు నిలబడ్డానికి పరిస్థితి లేదు తిని నీళ్లు కూడా వచ్చేస్తున్నాయి అన్ని విషయాలు కూడా వాళ్ళు ఇరువురికి తెలియజేయడం అయింది రేపు కౌన్సిల్ మీటింగ్లో ఎమ్మెల్యే గారితో ద్వారా త్వరలో ఈ పాయింట్ పెట్టి మాకు ఒక దళిత సన్మానం వాటిగా బాగు చేస్తారని మా యొక్క ఉన్నటువంటి మరి దళిత బరేల్ గ్రౌండ్ కోసం మరి మేమందరము కూడా మరి ర్యాలీగా మరి వెళ్ళడం జరిగింది స్థానిక కార్పొరేట్ గారికి వెళ్ళడం జరిగింది మరి సాంతిరావులలో మరి దళితుల యొక్క మరి క్రైస్తవులు అదేవిధంగా హిందూ సోదరుం కలిగినటువంటి కొన్ని సంవత్సరాలుగా తరతరాలుగా ఉన్నటువంటి శ్మశాల వాటిక మరి ఆ యొక్క శ్మశాల వాటిక ఆ యొక్క ప్రహారీ కూడా దీని నిర్మాణం అనేటువంటిది లేక చాలా మంది కూడా దాన్ని మరి ఆ నియక్రాంతంగా ఆక్రమించుకొని చొరపాటు దారి ఎక్కువైపోయి ఈ రోజు రెండున్నర మూడు ఎకరాలు కలిగినటువంటి యొక్క శ్మశాన వాటిగా బరేలు గ్రౌండ్ స్థలాన్ని ఇంచుమించుగా అది ఒక ఎకరంగా చేసే చేసేటువంటి పరిస్థితులు మేము చూస్తున్నాము ఎందుకంటే ఈ యొక్క దళితుల యొక్క మరి అనుషులు చూసుకుంటూ మరి యొక్క ప్రాంతాన్ని మరి చాలా మంది ఆక్రమించుకున్నారు ఇప్పుడు మా యొక్క దళితులు ఏ విధమైనటువంటి పరిస్థితులు బరేలు చేయాలనుకున్నప్పటికీ కూడా అక్కడ ఏ విధమైనటువంటి స్థలం లేకుండా అయిపోయినటువంటి పరిస్థితి ఉంది ఇది మాత్రం మరి అధికారులు దృష్టిలో మరి దృష్టించుకొని తగు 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 మరి యొక్క బరేల్ గ్రౌండ్ కి కూడా నిర్మించి గేట్ నిర్మించి ఇమీడియట్ లీగా మరి దాన్ని చక్కగా ముందుకు తీసుకొని వెళ్ళాలని మరి అధికారులు మేము కోరుతూ ఉన్నాము ఎందుకంటే ఈ రోజుల్లో చిరు ఒక్క బరేల్ గ్రౌండ్ చూస్తున్నాము ఆయా ప్రతి ఒక్క బరెలు అన్ని కూడా చక్కగా జరుగుతున్నాయి చక్కగా మెయింటైన్ చేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి కేవలం